అంటే వీళ్ళు టికెట్ తీసుకోవాలి, వాళ్ళు టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
సరే, మనం అదేంది ఆడవాళ్ళకే కదా ఫ్రీ. మనం టికెట్ తీసుకున్న ప్రాబ్లం అయితే ఏం లేదు. నేను దూరం నుంచి వస్తున్నా, అలాగేం లేదు.
అందుబాటులో బస్సులు అందుబాటులో ఉంటున్నాయా?
అందుబాటులో ఉంది. ఓకే, పర్లేదు.
ఊర్లో తిరిగే బస్సులు కానీ ఇవి కానీ?
ఊర్లో తిరిగే అందుబాటులోనే ఉంటున్నాయి.
ఓకే.
ఓకే.
జర ఇప్పుడు బస్సుల్లో ఏం కొత్త వీళ్ళ రష్ పెరగడం వల్ల కొత్త బస్సులు అవసరం ఉందా?
కొత్త బస్సులు అంటే అవసరమే, అవసరం ఉన్నది. కానీ అంత ఇదేమి కాదు, రష్ ఏమి లేదు. ఇక్కడ ఒకటేసారి సార్లు కామన్గా ఉంటుంది.
ఫ్రీ బస్ కూడా మంచిదేనా?
లేడీస్కి కొంతమందికి మంచిదే కదండి, డబ్బులు లేని వాళ్ళకి అది ఎంతో కొంత ఉపయోగపడుద్ది కదా.
అంటే ఎక్కువ ఈ గుళ్ళకి వీటికి ప్రయాణాలు చేస్తున్నారు, వృధా చేస్తున్నారు అనేది కంప్లైంట్.
అవును, కొంతమంది ఛార్జీలు పెట్టుకోలేక గుళ్ళకు వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే కొంచెం చేయూతనిచ్చినట్టే కదా.
ఫ్రీగా ఉంది కదా అని చెప్పి తిరిగే వాళ్ళు పెరిగారని.
అలా ఏం లేదు, అవన్నీ ఫేక్ న్యూస్. అలా పని పోగొట్టుకొని ఎవరు తిరుగుతారండి, అవన్నీ వేస్ట్. ఫ్రీ వచ్చిందని ఎవరు వెళ్తారా?
అదే మగాళ్ళు ఏమైనా ఇబ్బంది పడుతున్నారంట,
ఇబ్బంది ఏముంది, ఇబ్బంది ఏమి ఉండదన్న.
అంటే ఆడవాళ్ళు రష్ ఎక్కువైపోయి బస్సులు దొరక్క
రష్ దాని అది బాగానే ఉంటుంది అన్న. బాగుంది.
ఆడవాళ్ళు
చంద్రబాబు పరిపాలన కూడా బాగానే ఉంది.
ఆడవాళ్ళు అది బస్సులకు సంబంధించి ఫ్రీ బస్ స్కీమ్ పెట్టారు.
బస్సులు బాగుంది.
పెట్టడం వల్ల కొంచెం మగాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది, జనాలు ఎక్కువ.
అదేం ఉండదన్న. దేని దానికి ఉంటుంది కదా. ఇప్పుడు ఆటో వాళ్ళకి ఇస్తున్నాడు, ఆటో వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాడు, పదిహేను వేలు ఇస్తున్నాడు సంవత్సరానికి.
ఆడవాళ్ళు ఫ్రీగా
ఇంకా ప్రాబ్లం ఏముంది?
ఆటో ఆటో వాళ్ళు సరే, మామూలుగా మగాళ్ళు బస్సు ఎక్కే మగాళ్ళు ఉంటారు, ఫ్రీగా బస్సు ఎక్కే వాళ్ళు రష్ పెరిగింది.
మగాళ్ళది ఏముందన్న, మగాళ్ళు ఏదో ఒకటి ఏదో ఒకటి ఎక్కేసి వెళ్ళిపోవచ్చు. ఆడవాళ్ళదే మెయిన్ మెయిన్ కదా అది.
అవును. ఎలా ఉంది గవర్నమెంట్? ఎలా ఉంది లాస్ట్ గవర్నమెంట్, ఈ గవర్నమెంట్?
గవర్నమెంట్ చంద్రబాబు పరిపాలన బాగుంది, బాగుందన్న. దాంట్లో ఇబ్బంది పడే పని ఏమి లేదు. ఓకే.
బస్సులు బస్సులు సంఖ్య పెంచాలా తగ్గ వద్దా?
బస్సుల సంఖ్య పెంచాలన్న. బస్సుల సంఖ్య పెంచితే కొంచెం దానివల్ల యూజ్ ఉంటుంది.
అంటే రష్ ఎక్కువ.
మగాళ్ళు కూడా ఇప్పుడు రష్ ఉంది కదా అన్న ఆడవాళ్ళ వల్ల. అదే బస్సుల సంఖ్య పెంచితే కొంచెం మగవాళ్ళు కూడా ఫ్రీగా వెళ్ళొచ్చు.
ఏం ఫ్రీ బస్సులు అండి, అది వాళ్ళకే సరిపోయింది. మగవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు చాలా, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు సీటు దొరక్క. కొంచెం సర్దుకోమని కూడా వాళ్ళు సర్దుకోవట్లా. అదేనంటే మా ఇష్టం అంటున్నారు. మాది పల్నాడు జిల్లా వినుకొండ మాది.
ఓకే.
మేము ఇక్కడికి కొంచెం పని మీద వచ్చాము, అది విషయం.
బస్సులు దొరక్క
మేము ట్రైన్కి వచ్చామండి, ఆటోలకు వస్తున్నాం, ట్రైన్కి వచ్చేసాము.
ఆటోలో తిరగాల్సి వస్తుందా లేకపోతే?
బస్సుల్లో ఎక్కువ లేడీస్ ఉన్నారు, వంద మందికి డెబ్బై మంది వాళ్ళే ఉన్నారు, ముప్పై శాతమే మగవాళ్ళు ఉంటున్నారు.
ఓకే ఓకే.
అదే విషయం. అక్కడ
ఈ ఆడవాళ్ళ మధ్యలో గొడవలు పెరిగిపోతున్నాయి, ఇక మనం ఎక్కే పరిస్థితి లేదు అంటున్నారు మగవాళ్ళు.
ఏ పని లేకపోయినా కూడా వాళ్ళు వచ్చి సరదాగా వచ్చిపోతున్నారు ఇక్కడికి. నిన్న వినుకొండ నుంచి సుమారు పది మంది వచ్చారు ఇక్కడికి, విజయవాడకి అమ్మవారి కాడ ఇక్కడికి.
ఓకే ఓకే.
ఛార్జీ లేదు కదా, దానివల్ల వచ్చి హాయిగా ఫ్రీగా చూసుకొని పోతున్నారు.
అవును.
అది విషయం. అది
అంటే ఈ గుళ్ళకి ఎక్కువ తిరుగుతున్నారా?
గుళ్ళకి వస్తున్నారు, సరదాకు వస్తున్నారు, ఏంది వాళ్ళ పనులకు వస్తున్నారు.
ఉమ్. అంటే ఈ- ఈ ప్రయాణాలు పెరగడం వల్ల అంటే దీని పరిష్కారం ఏంటి అసలు?
పరిష్కారం ఏముంది, ఇంకా అదంతా గవర్నమెంట్ చేయాల్సిన ప్రకారం అది.
అంటే బస్సులు పెంచాలా లేకపోతే?
మరి బస్సులు అంటే మరి పెంచాలి కదా, జనాలు ఎక్కువైపోతున్నారు. ఏదన్నా పిల్లలకి పోవడానికి పోవడానికన్నా ఈ మగవాళ్ళు పోతే ఒక రూపాయి ఖర్చు అవుతున్నాయి. వాళ్ళు ఉంటున్నారు ఇలాగాడ, వీళ్ళని పంపిస్తున్నారు, ఏది ఛార్జీలు లేవు. దానివల్ల కొంచెం జనం పెరిగిపోయారు. బస్సులు కూడా ఒక ఇది ఎక్కువ ఉంటే బాగుండి అనుకుంటున్నాం మేము ఎగస్ట్రాగా.